అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చింది. ఒకేసారి రెండు పథకాలకు సంబంధించిన డబ్బులను విడుదల చేయడానికి మన ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక ఇక్కడ ఇందులో ఒక పథకం ద్వారా పదమూడు వేల రూపాయలు ఇస్తే మరొక పథకం ద్వారా పద్దెనిమిది వేల రూపాయలను ఇచ్చేందుకు మన కూటమి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క మహిళల అందరికీ కూడా కొన్ని పథకాలను ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. వాటిలో ప్రధానంగా చూసుకుంటే మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం, అలాగే తల్లికి వందనం, ఇట్లా కొన్ని పథకాలను ఇప్పటికే ప్రత్యేకంగా మహిళల కోసమే విడుదల చేసి మహిళా సంక్షేమానికి ప్రభుత్వం అయితే పెద్దపీట అనేది వేసింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మరొకసారి ఈ రెండు పథకాల ద్వారా కూడా వారి ఖాతాల్లోకి డబ్బులు జమ చేయడానికి కూటమి ప్రభుత్వం సిద్ధమైపోయింది. ఇక ఈ రెండు పథకాలకు కూడా మీరు ఎలా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి, ఏ బ్యాంక్ అకౌంట్లు ఉంటే ఈ యొక్క పథకాల ద్వారా మీకు డబ్బులు జమ అవుతాయి అనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. మరి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తూ ఉంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కి వీడియోను ఒక లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా మీ వాళ్ళందరికీ కూడా షేర్ చేస్తే వారు కూడా ఈ యొక్క వీడియో చూసి వారు కూడా ఈ యొక్క అప్డేట్స్ అంతా కూడా తెలుసుకుని ఈ పథకం ద్వారా వాళ్ళు కూడా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు మీ DERANGULA MAHESH channel ద్వారా తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలను కనుక చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక మహిళా సంక్షేమానికి పెద్దపీట వేస్తూ మహిళలందరికీ కూడా మరొక రెండు పథకాల ద్వారా కూడా వారి ఖాతాల్లోకి ఒక పథకం ద్వారా పదమూడు వేల రూపాయలు, మరొక పథకం ద్వారా పద్దెనిమిది వేల రూపాయలను ఇచ్చేందుకు కూటమి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఇప్పటికీ ఈ పదమూడు వేల రూపాయల పథకాన్ని గత ఏడాదికి సంబంధించి ప్రభుత్వం అయితే ప్రారంభించింది. ఇక గత ఏడాదిలో ఈ తల్లికి వందనం అన్నమాట. పదమూడు వేల రూపాయల పథకం అంటే మళ్ళీ మీరు ఏదో అనుకుంటారేమో, కొత్త పథకం ఏం కాదు. ఆల్రెడీ గత ఏడాది ఈ తల్లికి వందనం పథకం ద్వారా ఒక్కొక్క మహిళకు కూడా పదమూడు వేల రూపాయలు అయితే ఇచ్చారు. అంటే ఒక పిల్లాడుంటే పదమూడు వేలు, ఇద్దరుంటే ఇరవై ఆరు వేలు, ముగ్గురుంటే నలుగురున్న ఇట్లా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా ఒక్కొక్క పిల్లాడికి కూడా పదమూడు వేల రూపాయల చొప్పున ప్రభుత్వం అయితే అందించడం జరిగిందనమాట. మరి ఈసారి కూడా మరొకసారి తల్లికి వందనం పథకం ద్వారా మనకు ఈ ఈ యొక్క పదమూడు వేల రూపాయల విడుదలకు ప్రభుత్వం అయితే డేట్ అయితే ఫిక్స్ చేసింది. మళ్ళీ కూడా ఈ సంవత్సరం స్కూళ్ళు తెరిచే నాటికి ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులను ప్రభుత్వం విడుదల చేయబోతోంది. కాబట్టి గతంలో మాదిరి కాకుండా, అంటే గతంలో అప్లికేషన్ అనేది ప్రభుత్వం స్వీకరించలేదు. అప్లికేషన్ స్వీకరించకుండానే ఈ పథకాన్ని విడుదల చేయడంతో చాలామంది తల్లులకు ఈ యొక్క డబ్బులు అనేది పడలేదు. ఇప్పుడు కూడా మనకు పెండింగ్ ఉంది, నాలుగు వేల కోట్ల రూపాయలు అలాగే పెండింగ్లో ఉన్నాయన్నమాట. అంటే ఇంకా విడుదల కాలేదన్నమాట. ఈ అంటే డబ్బులు విడుదల చేసినా కానీ అర్హత ఉండి కూడా డబ్బులు పడినటువంటి వారికి ఇంకా డబ్బులు కూడా పెండింగ్ డబ్బులు కూడా పడలేదు. మరి పెండింగ్ డబ్బులను కూడా కలిపి ఈసారి రెండవసారి విడుదల చేసేటువంటి ఈ తల్లికి వందనం పథకం ద్వారా ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుందన్నమాట. మరి దానికి సంబంధించి ఖచ్చితంగా ఈ పథకానికి దరఖాస్తుల స్వీకరణ అనేది మొదలు పెడతామని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి అర్హత ఉన్నటువంటి మహిళలు ఉంటారో వారందరికీ కూడా ఈ తల్లికి వందనం పథకం ద్వారా ప్రభుత్వం ఈ యొక్క డబ్బులను అయితే మీకు విడుదల చేయడానికి మీకు అవకాశం అయితే కల్పించిందనమాట. మరి ఈ యొక్క తల్లికి వందనం పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి ప్రభుత్వం మీకు అవకాశం ఇవ్వబోతున్నటువంటి నేపథ్యంలో గత ఏడాది తల్లికి వందనం పథకంలో జరిగినటువంటి తప్పులు మళ్ళీ కూడా రిపీట్ కాకుండా ఈసారి దరఖాస్తులను అయితే స్వీకరించబోతున్నారు. ఈ దరఖాస్తుల స్వీకరణలో భాగంగా ప్రతి మహిళ కూడా కొన్ని ప్రూఫ్స్ను కలిగి ఈ తల్లికి వందనం పథకానికి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా తల్లికి వందనం పథకానికి అప్లై చేసుకోవడానికి రేషన్ కార్డు ఉండాలి, అలాగే ఆధార్ కార్డు ఉండాలి, బ్యాంక్ అకౌంట్ అనేది ఖచ్చితంగా ఉండాలి, ఫోన్ నెంబర్ కూడా ఉండాలి. ఇవన్నీ కూడా తప్పనిసరిగా ఉంటేనే మీరు ఈ తల్లికి వందనం పథకానికి అప్లై చేసుకోగలుగుతారు. ఎవరైతే పిల్లలను ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా స్కూళ్ళు కాలేజీలకు పంపిస్తూ ఉన్నారో వారందరికీ కూడా ఈ తల్లికి వందనం పథకం ద్వారా ప్రభుత్వం అయితే మనకు డబ్బులను అయితే విడుదల చేయబోతుందన్నమాట. కాబట్టి తల్లికి వందనం పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఎవరైనా లేకుండా ఉంటే రేషన్ కార్డుకు అప్లై చేసుకోవడం కానీ, రేషన్ కార్డుకు సంబంధించిన ఈకేవైసీ పూర్తి చేసుకోవడం కానీ, అలాగే బ్యాంక్ ఖాతాకు సంబంధించి ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకుని పెట్టుకోండి. ఆల్రెడీ ఈ తల్లికి వందనం పథకం కింద తొలి విడతలో అరవై ఐదు లక్షల మందికి డబ్బులను విడుదల చేస్తే ఇందులో ఒక ఇంకా మనకు కొన్ని లక్షల మందికి డబ్బులు పడలేదు, అర్హత ఉండి కూడా డబ్బులు పడలేదు, మరికొంతమందికి అనర్హత కారణంగా డబ్బులు పడలేదు. అటువంటి వారందరినీ కూడా ప్రభుత్వం గుర్తించి వారికి పెండింగ్ డబ్బులను కూడా విడుదల చేయబోతున్నట్లు సమాచారం అయితే ఉంది. మరి ఈ నెలలోనే పెండింగ్ డబ్బులు వేస్తామని చెప్పి ప్రభుత్వం చెబుతూ ఉంది. ఒకవేళ ఇప్పుడు కనుక మిస్ అయితే తర్వాత ఈ రెండో విడత తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేసినప్పుడు ఈ రెండో విడత డబ్బులను కూడా విడుదల చేస్తామని చెప్పి, అంటే రెండో విడతతో కలిపి పెండింగ్ డబ్బులను కూడా విడుదల చేస్తామని చెప్పి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ తల్లికి వందనం పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందండి, అప్లై చేసుకోవడానికి సిద్ధమైపోండి. అలాగే ఇప్పటికే పెండింగ్ డబ్బులు పడాల్సినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతా అనేది యాక్టివ్గా ఉందా లేదా, మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఈ బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ కనుక ఉంటే కనుక ఖచ్చితంగా మీకు ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులు జమ అవడం జరుగుతుంది. అలాగే మనకు ఇప్పటికే కొత్తగా అప్లై చేసుకోవాల్సిన వారికి కూడా ఒక అవకాశం అనేది లభిస్తుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ప్రతి మహిళ కూడా ఈ తల్లికి వందనం పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి సిద్ధమైపోండి. మొట్టమొదటిగా ఈ పథకానికి సంబంధించిన అంటే రెండో విడత తల్లికి వందనం దరఖాస్తుల స్వీకరణ ఉంటుంది. అలాగే తొలి విడత తల్లికి వందనం పెండింగ్ డబ్బులు కూడా జమ చేయడం జరుగుతుంది. మొట్టమొదటిగా ఈ పథకాన్ని అమలు చేయబోతోంది మహిళలందరికీ కూడా మన కూటమి ప్రభుత్వం. ఇక రెండో పథకంగా చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి ఆడబిడ్డ నిధి పద్దెనిమిది వేల రూపాయల పథకాన్ని కూటమి ప్రభుత్వం అయితే ప్రారంభించబోతోంది. మరి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ఒక్కొక్క మహిళకు కూడా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామని చెప్పి మన కూటమి ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. మరి పద్దెనిమిది వేల రూపాయలను కూడా ఒకేసారి కాకుండా అంటే నెల నెల ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తుందన్నమాట. నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున అయితే ఇస్తారు. మరి ఈ పద్ ఆడబిడ్డ నిధి పద్దెనిమిది వేల రూపాయల పథకానికి సంబంధించి కూడా ప్రభుత్వం అయితే దరఖాస్తులు అయితే స్వీకరించబోతుంది. మరి దరఖాస్తులను స్వీకరించి దాని ప్రకారం ఎవరైతే అర్హత ఉన్నటువంటి మహిళలు ఉంటారో వారందరికీ కూడా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున పద్దెనిమిది వేల రూపాయలు అయితే ఇవ్వబోతోంది. మరి ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి మీరు ఇక్కడ కూడా ఖచ్చితంగా ration card, Aadhaar card, bank ఖాతా అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. దీంతో పాటుగా రేషన్ కార్డుకు సంబంధించిన ఈకేవైసీని ఇప్పటికే పూర్తి చేస్తుండాలి. అలాగే బ్యాంక్ ఖాతాకు సంబంధించి ఎన్పిసిఐ లింక్ అనేది కూడా మీరు పూర్తి చేస్తుండాలి. ఇట్లా మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేసుకుంటే ఖచ్చితంగా మీకు రాష్ట్ర వ్యాప్తంగా మీ యొక్క ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అనేది వచ్చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి మహిళ కూడా ఈ పథకం ద్వారా కూడా లబ్ధి పొందడానికి మీరు అప్డేటెడ్గా ఉండండి. అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసుకుని ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి ఎదురు చూడండి. ఈ పథకం ద్వారా కూడా మీరు ఖచ్చితంగా ఒక్కొక్క మహిళ కూడా సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలని ఇక్కడ పొందేటువంటి అవకాశం ఉంటుంది. మరి రెండు పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతుంది. ప్రస్తుతానికి మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అసెంబ్లీ సమావేశాలు మొదలయ్యాయి. ఇక ఈ నెలలో బడ్జెట్ కూడా ప్రవేశపెట్టబోతున్నారు. మరి ఆ బడ్జెట్ ప్రవేశపెట్టి అందులో ఈ పథకాలకు సంబంధించిన నిధులను కేటాయించి ఈ రెండు పథకాలకు సంబంధించిన దరఖాస్తులను స్వీకరించి ఎవరు అర్హులు ఎవరు అనర్హులు అనేది గుర్తించి ఈ రెండు పథకాల ద్వారా కూడా ప్రతి మహిళకు కూడా అర్హత ప్రామాణికంగా తీసుకుని పేద మధ్యతరగతి మహిళలందరికీ కూడా ఈ రెండు పథకాల ద్వారా కూడా ఒక పథకం ద్వారా పదమూడు వేలు, మరొక పథకం ద్వారా పద్దెనిమిది వేల రూపాయలను ఇచ్చేందుకు కూటమి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్నింటినీ కూడా రెడీగా పెట్టుకుని ఈ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందడానికి రెడీ అయిపోండి. ఖచ్చితంగా మీకు రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా ఇలా మనకు మహిళలకు, రైతులకు, అలాగే మహిళలకు తల్లికి వందనం కానీ, ఆడబిడ్డ నిధి కానీ, ఈ మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాలు కానీ, ఈ పథకాలన్నింటినీ కూడా అమలు చేస్తూ ముందుకైతే వెళ్తుంది. కాబట్టి రెడీగా ఉండండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం కోసం, మరిన్ని పథకాల కోసం మన DERANGULA MAHESH ఛానల్ని చూస్తూనే ఉండండి. వీడియోను ఒక లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ అయితే మీకోసం తీసుకొస్తూ ఉంటాను.